Hi viewers, Anjaneya Prasad Kuwait నుంచి వచ్చి ఆంజనేయులు అనబడే ఒక దివ్యాంగుని చంపి మరలా కువైట్ వెళ్ళాడు. బట్ అతని మనసు ఊరుకోలేదు. దాంతో ఒక వీడియో రిలీజ్ చేసి చెప్పుకున్నాడు, నేనే ఇండియా వస్తా లొంగిపోతా అన్నాడు. అయితే అతను వచ్చాడా లేదా, వచ్చాడా లేదా అన్నప్పుడు వచ్చాడు. చెన్నై ఎయిర్పోర్ట్ అతను అరెస్ట్ చేశారు. వాస్తవానికి వాళ్ళ ఆవిడ అతను ఇద్దరు కూడా వచ్చి 2 రోజులు అవుతుంది, ఇంకెక్కడో ఇక్కడ వెతుకుతున్నారు. బట్ అతను ఒక్కడే వచ్చినట్టు ఉన్నాడు, వాళ్ళ ఆవిడైతే రాలేదు. మరి వాళ్ళ ఆవిడ వాళ్ళ పాప కువైట్లోనే ఉన్నారేమో. ఒకవేళ ఇండియా వచ్చినట్టు ఎక్కడ ఉన్నారో ఎవరికి తెలియదు. ఎందుకంటే నిన్న చెన్నై ఎయిర్పోర్ట్లో అతను ఒక్కడే పోలీసులకి దొరుకున్నాడు. అది కూడా ఏ రకంగా దొరకడం అనకూడదు, అతను వచ్చి లొంగిపోయాడు అనాలి. ఎందుకంటే తన కూతురుకు జరిగినట్టుగా ఇంకెక్కడ ఎవరికి జరగకూడదు అన్నట్టు. తన కూతురు విషయంలో పోలీసులు అశ్రద్ధ ఏదైతే ఉందో, నిర్లక్ష్యం ఏదైతే ఉందో అది ఇంకెక్కడ ఎవరికి జరగొద్దు అన్నట్టు. అతను చాలా ప్రాక్టికల్గానే మూవ్ అయ్యాడు, ధర్మాన్ని నమ్మాడు, న్యాయాన్ని నమ్మాడు, నమ్మిన దైవం అతను మేలు చేస్తుంది అనుకున్నాడు, వచ్చాడు, లొంగిపోయాడు. సో ఫైనల్ ఇప్పుడేంటి, అతను పోలీసు అదుపులో ఉన్నాడు, విచారణ జరుగుతుంది. వాళ్ళ కూతురుకు సంబంధించి కేసు ఫైల్ చేసినప్పుడు Chandrakala వచ్చి కంప్లైంట్ రేస్ చేసినప్పుడు తన భార్య కేసు వచ్చేసి ఎవరు తీసుకోవాలా, ఓన్లీ అవతలటువంటి వాడు ఎవడైతే ఉన్నాడో రాక్షసుడు, దివ్యాంగుడు, ఆంజనేయులు, ముసలోడిని ఎవరు మరి జస్ట్ హెచ్చరించి పంపించేస్తున్నారు. మా తర్వాత మరి పోలీసులు మా దగ్గర డబ్బు తీసుకుని మమ్మల్ని వదిలేశారని వాళ్ళు చెప్తుంటే ఆ విషయం కూడా వీళ్ళు ఎందుకు లైట్ తీసుకున్నారు పోలీసులు? ఆ రోజు డ్యూటీలో ఉన్నది ఎవరు? ఇదంతా చెక్ చేసి ముందు వాళ్ళు సస్పెండ్ చేయాలి. అంటే తన విషయంలో వచ్చేసి సాక్ష్యాలు ఏమీ లేవని అతను వదిలిపెడితే బాగుంటుంది నాకైతే అనిపిస్తూ ఉంది.